Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను. యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వచనము. సహోదరి సహోదరులారా, యేసయ్య ఈ మాట చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి దీని సందర్భాన్ని కూడా గమనించాలి. పై వచనాల్లో యేసయ్య తండ్రికి ప్రార్థిస్తూ, తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పెను. అంతటా నేను దానిని మహిమపరచితిని, మరలా మహిమపరతును అనే ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాటలాడెననిరి. అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను. ప్రియులారా, యేసయ్య తన మరణం మరియు పునరుత్థానం ద్వారా మనుషులకు రక్షణ మార్గాన్ని తెరిచాడు. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అనే మాట ఆయన శిలువపైకి వెళ్ళడాన్ని మరియు పునరుత్థానాన్ని సూచిస్తుంది. తాను శిలువపై మరణిస్తాడని మరియు మూడవ దినమున తిరిగి లేస్తాడని, ఆ తరువాత అందరూ రక్షించబడతారని యేసయ్యకు తెలుసు. అనగా ఇక్కడ అందరూ అనగా మనుషులంతా పాప విముక్తి పొందుతారని కాదు. యేసయ్య యూదా జాతి నుండి మాత్రమే గాక అన్ని జాతులు, జనాలు, వంశాల నుంచి మనుషులను తన వైపుకు ఆకర్షించుకుంటాడని అర్థం. యేసుక్రీస్తు ఈ భూమి మీద నుండగా కొద్దిమంది మాత్రమే ఆయన యొద్దకు వచ్చారు. అందులో కొందరు అద్భుతాలను ఆశించి వచ్చిన వారైతే, మరికొందరు ఆహారమును ఆశించి వచ్చిన వారు. బహు కొద్ది మంది మాత్రమే వారి పూర్ణ హృదయముతో ఆయనను వెంబడించారు. ఆయన శిలువ వేయబడిన చోట ఈ దృశ్యం మరింత స్పష్టంగా కనిపించింది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు శిలువ వేయబడి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడో అప్పటి నుండి అనేకులు ఆయన చెంతకు రావడం మొదలుపెట్టారు. వారి పూర్ణ హృదయముతో ఆయనను వెంబడించుటకు ఇష్టపడ్డారు. దానికి గల కారణం శిలువలో ఆశ్చర్యకరమైన ఆయన ప్రేమ బయలుపరచబడటమే. ఆయన శిలువ వేయబడినప్పుడు మహిమాన్వితమైన దేవుని ప్రేమ స్పష్టముగా బయలుపరచబడెను. ప్రేమ ఎల్లప్పుడూ ఇతరులను తన వైపుకు ఆకర్షిస్తుంది. మనుషులంతా కోరుకునేది స్వచ్ఛమైన ప్రేమే. ఆ ప్రేమ లభించినప్పుడు ఎవరైనా ఆకర్షితులవ్వాల్సిందే. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు అని.
ప్రియులారా, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత నొందితిమి. మనము గొర్రెల వలె దారి తప్పిపోతిమి గాని ఇప్పుడు మన ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నాము. అపోస్తలుడైన పేతురు ఈ విధంగా అంటున్నాడు, మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మనలను రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు అని. సహోదరి సహోదరులారా, దేవుని దృష్టికి కనబడని సృష్టము ఏదీయూ లేదు. మనం ఎవనికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనం ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము గల నా యేసయ్య, నీవు భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నీ యొద్దకు ఆకర్షించుకొందువని, దానికి గల కారణం సిలువలో ఆశ్చర్యకరమైన నీ ప్రేమ బయలుపరచబడమేనని తెలియజేశావు. దేవా, మేము నీ యొద్దకు వచ్చి మా పూర్ణ హృదయముతో నిన్ను వెంబడిస్తూ నీవిచ్చే రక్షణను పొందుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, నీ దృష్టికి కనబడని సృష్టం ఏదీ లేదు గనుక, నీ కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది గనుక మేము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టే వారంగా ఉండుటకు కృపచూపమని, మేము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో నీ కృపాసనమునొద్దకు చేరే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.